నీరు కనిపించింది. నీళ్లు అంటే అవి ఏ రకమైన నీళ్లు అనేసి మీకు పార్ట్ 1 పార్ట్ 2 కింద చేస్తానండి. ఫస్ట్ మంచినీళ్ళు గురించి చెప్తాను నేను. ఏంటి అంటే మంచినీళ్ళు కనుక కలలోకి వచ్చినాయి అంటే నిజంగా మనకి చాలా మంచిదే. ఎందుకని అంటే మురికి నీరు పోతుంది, మంచినీరు వస్తుంది. అలాగే పాత నీరు పోతుంది, కొత్త నీరు వస్తుంది. కాబట్టి మంచిదే. నీళ్లు కూడానండి చక్కటి ఎరుపుదనంలో ఉన్న నీళ్లు కనిపిస్తే లక్ష్మీదేవి పొంగుకుంటూ మన ఇంటికి వస్తుందంట. అలాగే చాలామందికి చూడండి, ఒక కలలో ఒక చోటకి నది దగ్గరికి వెళ్ళామనుకో, నది కనిపించినట్టు ఉంటుంది. గబుక్కుని ఆ నది ఎండిపోయినట్టుగా అంటే తగ్గిపోయి వాటర్ కొంచెమే వాటర్ ఉన్నట్టు కనిపిస్తుంది. అలా కనిపించకూడదు. అలా కనిపిస్తే కొంచెం అదేంటి ఒక రకంగా ఎవరి చేతిలోనో మనం మోసపోవడం జరుగుతుంది అనేసి సూచన. కొంతమందికి ఏమవుతుందంటే వాళ్ళు స్నానం చేసినట్టు కల్లోకి వస్తుంది. వాళ్ళు స్నానం అంటే మామూలుగా పైకి పోసుకున్నట్టయితే పర్వాలేదు, కానీ తలారా స్నానం చేసినట్టు రాకూడదు. అలా తల